Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఉంటే రమేష్ చంద్ర పర్కాల్. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం కొత్తపల్లి గ్రామానికి నూతనంగా అత్యధిక మెజార్టీతో సర్పంచ్గా గెలిచిన దండి సాంబయ్య తనకు సహకరించిన గ్రామ ప్రజలకు, మహిళా సంఘాలకు, యువజన సంఘాలకు మరియు ముఖ్యంగా ఎమ్మెల్యే నాగరాజుకి మరియు గ్రామ ప్రజలకు తన యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నానన్నారు. గ్రామ అభివృద్ధి కోసం నిరంతరము అందుబాటులో ఉండి గ్రామానికి, గ్రామ ప్రజలకు తన వంతు సేవలు అందిస్తానని, ఎమ్మెల్యే నాగరాజు గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తానని, గ్రామ ప్రజలకు ఎలాంటి ఆపద కష్టాలు వచ్చినా ముందుండి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని, నిరంతరము గ్రామాభివృద్ధి కోసం పాటుపడతానని, ఉత్తమ గ్రామ పంచాయతీగా పేరు తెచ్చే విధంగా అభివృద్ధి చేస్తానని కొత్తపల్లి గ్రామ సర్పంచ్గా గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నానన్నారు. మరియు తనకు సహకరించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, comrade T V Telugu news channel C E O ఉంటే Ramesh Chandra, O R K T V nine news channel ప్రతినిధి రాజ్ కుమార్ గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నానన్నారు.
హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం కొత్తపల్లి గ్రామానికి నూతనంగా అత్యధిక మెజారిటీతో గెలిచిన
సాంబయ్య.
దండ్రి సాంబన్న గారు ఈ గ్రామ ప్రజలు తనను ఎంతో నమ్మకంతో ఆశీర్వాదంతో వారిని సర్పంచ్గా గెలిపించినారు. వారికి మా మీడియా నుండి ముందు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you sir. ఇప్పుడు ఈ సంక్రాంతిని సందర్భించుకొని నూతనంగా ఈ గ్రామానికి సర్పంచ్గా బాధ్యతలు చేపట్టిన సాంబన్న గారు, సాంబయ్య గారు వారు ఇప్పుడు మనకు ఈ గ్రామం యొక్క పరిస్థితులను మనకు మీడియా ద్వారా తెలియపరుస్తారు. Thank you sir. ఒక రెండు నిమిషాలు కొత్తపల్లి గ్రామాన్ని ఏ రకముగా మీరు అభివృద్ధి చేస్తారో ఒకసారి మీడియా ద్వారా తెలపాలని కోరుకుంటున్నాం సార్.
ఈరోజు కొత్తపల్లి మల్లారెడ్డిపల్లి గ్రామ ప్రజలకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ పండుగలో ఈ పండుగ అందరికీ ప్రజలకు, కొత్తపల్లి ప్రజలకు పాడి పంటలతో భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో నా గ్రామ ప్రజలు వర్ధిల్లాలని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏ నమ్మకంతో అయితే కొత్తపల్లి ప్రజలు నన్ను గెలిపించారో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను కొత్తపల్లెను అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. మరియు నా గెలుపు కోసం పాటుపడిన నా గ్రామ ప్రజలకు మరియు వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారికి, ఎమ్మెల్యే ఎంపీ గారు అక్క కవితక్క గారికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు నేను నా కొత్తపల్లె విషయంలో ఎంతటికైనా తెగించి అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ విధంగానే మీడియా మిత్రులకు కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. Media ద్వారా కొత్తపల్లి సర్పంచ్ నూతనంగా ఎన్నికైన మీడియా ద్వారా తెలిపిన వాక్యాలు ఎంతో చాకచక్యంగా, ఎంతో ఉత్సాహంగా, ఎంతో సంబరంగా ఉన్నాయి. సాంబన్న గారు వారి కుటుంబము సభ్యులకు మరియు కొత్తపల్లి గ్రామ ప్రజలకు మా మీడియా ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే నాగరాజ్ సార్ గారు యొక్క కృషితో పట్టుదలతో సాంబన్నగా సర్పంచ్గా నిలబెట్టడము, గెలిపించడం వారి ఆధ్వర్యంలో జరిగింది. కాబట్టి ఈ గ్రామాన్ని అత్యధికంగా అభివృద్ధి చే చేసి మంచి గ్రామంగా తీర్చిదిద్దుతారని సాంబన్న గారు మీడియా ద్వారా తెలిపినారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి పిల్లలకు మరియు ఈ కొత్తపల్లి గ్రామ ప్రజలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. Comrade T V Telugu news channel ప్రతినిధి Onteru Ramesh Chandra, Parakala, O R K T V nine news, Raj Kumar, Parakala. Thank you sir. Sambaiah గారికి నమస్కారములు.